అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వచ్చిన మీడియా వారికి, అందరి గెస్ట్కి అండ్ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి చాలా thanks sir for coming for the function. ఈ సినిమా గురించి నేను మాట్లాడను. ఈ సినిమా గురించి నేను జస్ట్ రెండే ముక్కల్లో చెప్తాను. ఆ ఆ అంటే Trivikram స్టైల్లో చెప్తే ఇదొక అందమైన ఆహ్లాదకరమైన సినిమా, ఎక్కువ మాట్లాడను. అండ్ కళ్యాణ్ గారి స్టైల్లో చెప్తే ఆ ఆ అంతే సినిమా. సో ఈ సినిమాలో అన్నీ ఉంటాయి. And first I want to thank my producer Radhakrishna గారు. ఎందుకంటే ఎనీ సినిమాకి ఫస్ట్ ఇంపార్టెంట్ ప్రొడ్యూసర్ అని నేను గట్టిగా నమ్ముతాను. He's the real hero and first hero. Thank you sir, మా అందరినీ నమ్మి ఇంత డబ్బు పెట్టి ఇంత సినిమా తీసినందుకు. అండ్ మీ టీమ్ని, పీడీ గారికి అండ్ వంశీకి also thank you very much for support. And next ఈ సినిమాలో ఆర్టిస్ట్ అండి, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఆర్టిస్ట్ నాతో చేయడం, వర్క్ చేయడం ఫస్ట్ టైం ఇది. And first coming to Samantha, it was great working to you. And next Nadiya గారు, మీరు అక్కడ సునంద అయితే ఇక్కడ మహాలక్ష్మి, అక్కడ అత్తే ఇక్కడ అత్తే, కానీ చాలా తేడా ఉంటుంది. Thank you very much for for being so cooperative in all the scenes. And Naresh గారు అండ్ చాలా artist, it was great working with all guys. Thank you very much for support. And next మాట్లాడాల్సింది ఇవాళ మా Mickey. Mickey you gave some wonderful tunes. అన్ని పాటలు చాలా బాగా నచ్చాయి. Especially last song Shyamala Shyamala, it's my favourite. ఆ పాట ట్యూన్ విన్నప్పటి నుంచి I been like listening non stop. Shooting నుంచి ఎవ్రీ డే స్నానం చేస్తున్నప్పుడు కూడా అన్ని ఆ పాట వింటూ ఉన్నాను. Thank you for such wonderful music. And ఈ సినిమాలో సాంగ్స్ పాడిన అందరూ సింగర్స్కి అండ్ లిరిక్స్ రాసిన రామ్ జోగే గారు and Chaitanya, thank you very much. You all have given given our team wonderful album. Thank you very much Mickey. And next coming to my director, my director Trivikram గారు, మా గురువు గారు. హీఈస్ నాకు అట్లీస్ట్ నా నేను చాలా జీరో కాబట్టి నాలెడ్జ్లో, నా దృష్టిలో అయితే అతను ఒక వాకింగ్ డిక్షనరీ, ఒక వాకింగ్ ఎన్సైక్లోపీడియా, ఒక వాకింగ్ లైబ్రరీ, ఒక వాకింగ్ గూగుల్. ఆయనతో ఉంటే నేను చాలా నేర్చుకున్నాను. సార్ నేను ఇవాళ పొగడట్లేదు, ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నాను, మీరు సిగ్గుపడకండి, ఏంట్రా బాబు సిగ్గుపడకండి మీరు. సో ఆయనతో ఉంటే నేను నేర్చుకున్నానంటే, స్మాల్ ఎగ్జాంపుల్, నా ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు వాళ్ళతో చెప్పాను, ఫ్రమ్ చేగువేరా నుంచి అడిగాడు సార్ చెంఘిజ్ ఖాన్ అక్కడ దాకా నేను మొత్తం మాట్లాడేవాడిని. నా ఫ్రెండ్స్ షాక్, ఏంటో నువ్వు ఇంతలో చెప్తున్నావు అంటే అంతా మా గురుగారు నాకు ఇచ్చే ట్రైనింగ్ అంతా. So thank you sir, thank you very much. ఈ సినిమాలో మీతో వర్క్ చేసిన every day, every moment I really enjoyed a lot. Life long I cherish this moments. And and next sir Kalyan గారు, ఇష్క్ ఇష్క్ ఫంక్షన్కి వచ్చారు మీరు. ఆ రోజు నేను చెప్పాను, అంటే నేను సినిమాల్లోకి రావడానికి మీ తొలి ప్రేమ సినిమా కానీ మీ యాక్టింగ్ కానీ నన్ను ఎంత ఇన్స్పైర్ చేశాయో ఆ రోజు మీరు విన్నారు. నెక్స్ట్ ఇంకొంచెం పాట ఆ రోజు మిగిలిపోయిన బ్యాలెన్స్ ఆ రోజు నేను మర్చిపోయిన టెన్షన్ చెప్పలేకపోయాను. సో ఇవాళ అది కొంచెం దాన్ని కొంచెం కంటిన్యూ చేస్తాను. సో ఫస్ట్ సినిమా రావడానికి మెయిన్ కారణం ఆ సినిమా అండ్ ఆయన అయితే. తర్వాత నెక్స్ట్ జయం సినిమా ఇంకా అప్పటికి స్టార్ట్ అవ్వలేదు, నేను హీరోగా ఓకే అవ్వలేదు. సో తేజ గారు ఫస్ట్ టైం నన్ను చూసి ఒకసారి ఆఫీస్కి అన్నప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ he did screen test. So screen test ఏంటంటే ఫస్ట్ వెళ్ళగానే అడిగాడు తేజ గారు అండ్ రామానంద్ గారు ఇద్దరు, నీకు డ్యాన్స్ వచ్చా అన్నారు, నేర్చుకున్నావా అన్నారు. లేదు సార్ డ్యాన్స్ నాకు నేర్చుకోలేదు, ఎప్పుడు నేను స్టేజ్ షోస్ చేయలేదు, నాకు రాదు సార్ అన్నాను. కానీ సినిమాలు చూస్తే ఎక్కడెక్కడ కొన్ని కొన్ని మూమెంట్స్ గుర్తున్నాయి సార్ అన్నాడు. సో సార్ సరే మరి నీకేమొచ్చో సార్ డ్యాన్స్ చేయమ్మా అన్నారు. అప్పుడు నేను జస్ట్గా జస్ట్ ఇలా వచ్చి వేసాను. ఈ స్టెప్స్ ఎవరు కాదు సార్, ఈ స్టెప్స్ మీవే, మీ తమ్ముడు సినిమాలో బద్రీలో ఇంకా మూడు స్టెప్స్ ఉన్నాయి. ఈ స్టెప్స్ వేసేసరికి ఓకే వీడి బాడీలో కొంచెం మూమెంట్ ఉంది, వీడు డ్యాన్స్ చేస్తాడులే అనుకున్నారు. ఆ తర్వాత నెక్స్ట్ అడిగారు, నీకు యాక్టింగ్ వచ్చా, స్కూల్లో ఏమన్నా ఏమన్నా స్టేజ్ చేసావా అంటే, లేదు సార్ నా have lot of stage fear, నేను ఎప్పుడు చేయలేదు యాక్టింగ్, ఎప్పుడు ట్రై చేయలేదు. సరే నువ్వు ఇవాళ ఇంటికి వెళ్ళిపో, రేపు మార్నింగ్ రా, వచ్చేటప్పుడు నీకు ఇష్టమైన సీన్ ఏదన్నా ఒకటి నేర్చుకొని రా అని చెప్పారు. So okay sir, next day వెళ్ళాను. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చాను. ఆ సీన్ ఏంటంటే తమ్ముడు సినిమాలో ఉంది, శకుంతలా క్యా శకుంతలా క్యా. సో ఆ సీన్ చేశాను. ఆ సీన్ ఫుల్ నాన్ స్టాప్ చేశాను. అంటే అందరు క్యారెక్టర్లు, మల్లికార్జున్ గారు, అచ్యుత్ గారు, కళ్యాణ్ గారు, అందరు యాక్టర్స్ని కలిసి చేశాను. సో ఆ సీన్ తేజ గారికి బాగా నచ్చి నాన్ స్టాప్గా ఒక ఐదు సార్లు ఆరు సార్లు చేయి చేయి చేయించుకున్నారు. సో సార్ తెలుసో తెలియకో, without you knowing, without me knowing, నా ఫస్ట్ నా లైఫ్లో ఫస్ట్ బ్రేక్, దాంట్లో కూడా you help me a lot. And దాని తర్వాత అది it was in two thousand two. Next two thousand ట్వెల్వ్లో after ten years నేను చాలా ఫ్లాప్స్లో ఉన్నప్పుడు, స్లంప్లో ఉన్నప్పుడు మళ్ళీ ఇష్క్ ఆడియోకి వచ్చారు సార్. మళ్ళీ మీరు రావడంతోనే మళ్ళీ సెంటిమెంట్గా మళ్ళీ ఆ సినిమా ఆడింది. అది నాకు సెకండ్ లైఫ్ సినిమాలో, నా సినిమా లైఫ్లో. దాని తర్వాత మళ్ళీ టూ థౌజండ్ సిక్స్టీన్లో మీరు మళ్ళీ ఈ ఆడియోకి వచ్చారు. ఇంకా ఈ సినిమా ఏమవుతుంది ఇంకా నేను మాట్లాడనక్కర్లేదు. ఈ సినిమా గ్యారంటీ చాలా పెద్ద సినిమా అవుతుంది, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. Thank you sir, thank you very much sir. I love you from all the fans. I love you sir.